మహాగణాధిపతే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. మాస ఫలితాలు 2024 సంవత్సరానికి సంబంధించి మనం ఏప్రిల్ నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. అయితే మనకి ఈ నవగ్రహ సంచారాన్ని అనుసరించి ద్వాదశ రాశుల వారికి అసలు వీళ్ళకి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని తెలుసుకోబోయే ముందర అసలు ముందుగా ఈ మాసంలో చూసుకుంటే గ్రహ స్థితి ఎలా ఉంది అని చూసుకుంటే మేషరాశిలో గురువు యొక్క సంచారము, అలాగే గురువుతో పాటు బుధుడి యొక్క సంచారం, బుధుడు వక్రీకరించి ఈయన అంటే మీనం వైపుకి ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. అలాగే మనకి రాహు వచ్చి మీనరాశిలో సంచారము, కేతు వచ్చి కన్యారాశిలో సంచారము, శని భగవానుడు వచ్చి మనకి కుంభరాశిలో సంచారం, అలాగే శనితో పాటుగా ఇక్కడ కుజుడు కూడా మనకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. ఈ కుజుడు ఏప్రిల్ 24వ తేదీ వరకు కూడా మనకి ఈయన శని భగవానుడితో కలిసి ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. తదనంతరం ఈయన మీనరాశిలోకి మార్పు చెందుతాడు. అలాగే రవి కూడా ఏప్రిల్ 14న మీనంలోంచి మేషంలోకి అంటే తన ఉచ్చక్షేత్రంలోకి ఈయన ఏదైతే సంచారం ఉందో అది జరుగుతుంది. అలాగే శుక్రుడు కూడా ఇప్పటి వరకు ఆయన ఉచ్చ స్థితిలో ఉన్న ఆయన కూడా ఏప్రిల్ 25వ తారీఖున మీనంలోంచి మేషంలోకి సంచారం చేయడం అనేది జరుగుతోంది. అలాగే ఇక్కడ చంద్రుడు గాని చూసుకుంటే ఈ మాస ప్రారంభంలో ఈయన ధనుస్సు రాశి నుండి అంటే మూలా నక్షత్రమే ధనుస్సు రాశి నుండి ఈయన యొక్క ప్రయాణం అనేది ఈ మాసం ఈయన మొదలు పెట్టుకోవడం అనేది జరుగుతోంది. కాబట్టి ఇప్పుడు మనం చూసుకున్నదంతా కూడా, ఇప్పుడు మనం చెప్పుకున్నదంతా కూడా గ్రహస్థితి. ఈ మాసంలో ఈ గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి వీళ్ళకి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. Makara RASI. మకర రాశికి రాశాధిపతి వచ్చి శని భగవానుడు. మకర రాశికి మనం చూసుకున్నప్పుడు ఈ రాశ్యాధిపతి అయిన శని భగవానుడు ద్వితీయ స్థానంలో కుజుడితో కలిసి ఆల్రెడీ అక్కడ ఆయన ప్రయాణం చేస్తున్నాడు. ఈ శనితో కుజుడు కలవడం అనేది జరుగుతోంది. అయితే ఎప్పుడైతే ద్వితీయ స్థానంలో చేయడము, అందులోన ఇక్కడ వీళ్ళకి ఏనాడు శని జరగడము ఇది కూడా కనబడుతోంది. అయితే ఇక్కడ ఎప్పుడైతే శని భగవానుడితో కుజుడు కూడా అక్కడ చేరుతాడో అక్కడ ఏమవుతుంది అంటే కుటుంబ పరంగా అంటే ధనస్థానము కుటుంబ స్థానము కాబట్టి కుటుంబ విషయాల్లో కానీ కుటుంబ పెద్దల విషయాల్లో కానీ చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం అనేది కనబడుతోంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఎవరైనా బీపీ, రక్త ప్రసరణ ఇలాంటివి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే ఏదైనా పదైన వస్తువులు వాడేటప్పుడు ఆ గాయాలు అవ్వకుండా రక్తం కళ్ళ చూసేవి కూడా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటివి కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. అలాగే వీళ్ళకి కానీ చూసుకున్నప్పుడు మకర రాశి వాళ్ళకి ఈ తృతీయ స్థానంలో ఏదైతే శుక్రుడి యొక్క సంచారం అనేది నడుస్తోందో కాస్త కొంచెం ఏదైనా ఇంట్లో స్త్రీల విషయాల్లో కానీ వాటితో కానీ వాళ్ళతో వ్యవహరించేటప్పుడు మాట్లాడేటప్పుడు ధనపరంగా కావచ్చు, ఏదైనా వ్యవహారపరంగా కావచ్చు, లేకపోతే ఉద్యోగ విషయాల్లో కావచ్చు, ఏ డిస్కషన్ పెట్టుకున్నా కూడా జాగ్రత్త వహించడం అనేది మంచిది. అలాగే వివాహానికి సంబంధించిన విషయాల్లో వాటిల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళకు కూడా కాస్త అనుకూలమైన ఫలితాలు గోచరించడం అనేది జరుగుతోంది. అయితే ఇక్కడ ముఖ్యంగా వీళ్ళు దూర ప్రయాణాలు చేయడము, అలాగే ప్రయాణాల విషయాల్లో కూడా అనుకూలంగా ఉండడం, లేదా కొంతమంది అయితే ఈ తీర్థయాత్రలని లేకపోతే విహారయాత్రలని వెళుతూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఎలాంటివి జరిగే అవకాశం అనేది ఉంటుంది. అయితే ప్రయాణాల్లో కూడా మధ్య మధ్యలో అలసటలు అనేవి కూడా ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అలాగే ఎవరైతే IT రంగాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారపరమైన విషయాల్లో విస్తరణ, లాభాలు చవి చూడడం అనేది ఖచ్చితంగా ఈ MAKARA RASI వాళ్ళకి ఇక్కడ మనకి కనబడుతుంది. సంతానపరంగా కూడా వంశాభివృద్ధి, ఐఈఎఫ్ చేసుకునే వాళ్ళకి కూడా అనుకూలంగా ఉంటుంది. వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వివాహం అయ్యే సూచనలు కనబడుతున్నాయి. అలాగే కాస్త కొంచెం విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. వీళ్ళకి ఎవరైతే రుణాల కోసం, లోన్స్ కోసం గత కొంతకాలంగా అప్లై చేస్తున్నారో, లేకపోతే విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే స్కాలర్షిప్స్ కోసం చూస్తున్నారో వీళ్ళందరికీ కూడా వచ్చే అవకాశం అనేది కనబడుతుంది. రాజకీయ పరంగా వాటి పరంగా కూడా వీళ్ళకి ఎప్పుడైతే ఈ యొక్క ప్రథమార్థం అంతా కూడా వీళ్ళకి ఈ MAKARA RASI వాళ్ళకి రవి తృతీయంలో ఉంటాడు. అయితే రాహుతో కలిసి ఉన్నా కూడా కొంత రాజకీయ పరంగానో లేకపోతే ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న వాళ్ళకో వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారు MAKARA RASI వారు కానీ చూసుకుంటే ప్రతిరోజు కూడా వీళ్ళు ముఖ్యంగా ఎందుకంటే ద్వితీయ స్థానంలో వీళ్ళకి కుజుడు యొక్క సంచారం ఉంది కాబట్టి వాక్కు విషయం మాట్లాడేటప్పుడు పెద్దవాళ్ళతో జాగ్రత్త అనేది తప్పనిసరిగా వ్యవహరించాలి. కాబట్టి వీళ్ళు ప్రతిరోజు కూడా గోవు సందర్శనం చేసుకుని కందులు నానబెట్టి ప్రతిరోజు కిలో అక్కల కనీసం ఒక గ్లాసు కందులైనా సరే నానబెట్టి ప్రతిరోజు గోవుకి తినిపించడము. అలాగే ఇక్కడ వీళ్ళు ప్రతిరోజు కూడా ఆదిత్యోదయ పారాయణ చేసుకోవడం, ముఖ్యంగా ఈ యొక్క కాలభైరవాష్టకాన్ని కానీ లేదా ఏదైనా ఇంటి ముందర ఏమైనా తిరుగుతుంటే వీధి కుక్కలు ఉంటాయి కదా, వాటిల్లో ఇంకా నల్ల కుక్క ఉంటే ఇంకా ఉత్తమము. లేదా మామూలు కుక్కలకైనా సరే అంత ఆహారాన్ని అక్కడ వాటికి వేయడం ద్వారా కొంత ఈ ప్రతికూల ఫలితాలు తగ్గడం అనేది జరుగుతుంది. అయితే మనం ఇప్పుడు ఏ రాశికి ఆ రాశికి సంబంధించిన ఫలితాలు అనేవి చెప్పుకుంటున్నాం. మనం ప్రతిసారి చెప్పుకున్నదే ఈ గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా ఎప్పుడు పరిశీలనలోకి తీసుకోవాలి అని. కారణం దేనికంటే ఒక్కోసారి గోచారంలో అంటే మన జన్మజాతకంలో ఉన్న గ్రహస్థితులే మనకి గోచారంలో కూడా కనపడడం అనేది జరుగుతూ ఉంటుంది. అప్పుడు వాటి యొక్క తీవ్రత అంటే శుభగ్రహాల కానీ యొక్క కలయిక అయితే ఒక రకంగా ఉంటుంది వాటి స్థితిగతులను బట్టి. అలాగే ఆ యొక్క కలయిక అనేది ఏవైతే గ్రహాలు ఉన్న కలయిక కానీ ఏవైనా శత్రుగ్రహాలు అయ్యి ఉంటే అదే స్థితిని పొందుంటే వాటి నుంచి వచ్చే ఫలితాలు వేరేగా ఉంటాయి. కాబట్టి ఈ శుభాశుభ ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూసుకోవాలనుకున్నప్పుడు కంపల్సరీగా ఈ గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా తెలుసుకోవాలి. తద్వారా వాటికి కావాల్సినవి ఏవైనా పరిహారాలు ఏమైనా ఉంటే అవి చేసుకుని మనం ముందుకు వెళ్ళడం ద్వారా మనం పనిలో సక్సెస్ అవుతాం. అయితే ఇక్కడ ఈ ప్రత్యేకంగా ఇప్పుడు మాత్రం మనం చూసుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే కొన్ని గ్రహాలు కంబస్ట్ అయి ఉంటాయి, అంటే కలిసి ఉంటాయి. ఈ కలిసి ఉండడం వల్ల ఏమవుతుంది అంటే గోచార ఫలితాల్లో ఒక్కోసారి తీవ్రమైన మార్పులు రావడం అనేది జరుగుతుంది. ఎలా అని కానీ చూసుకున్నప్పుడు ఏవైనా కొన్ని పాపగ్రహాలు అంటే లేదా శత్రుగ్రహాలు రెండు గ్రహాలు కలిసినప్పుడు, రెండు లేక అంతకంటే ఎక్కువ గ్రహాలు అవి కలిసి ఒక రాశిలో ఉన్నప్పుడు ఆ రాశి నుండి అంటే వాళ్ళకి మొత్తం ద్వాదశ రాశుల వారికి కూడా వాళ్ళ జన్మరాశి నుండి ఆ గ్రహాలు ఉండే స్థితిని బట్టి వాళ్ళకి మంచి చెడు సంబంధించి శుభ అశుభ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ప్రస్తుతానికి మనం ఇప్పుడు కానీ చూసుకుంటే ఈ మాసాల్లో చూసుకుంటే ఈ శని భగవానుడు, అలాగే రవి, లేకపోతే మనకి కుజ శనులు, కుజ రవులు, లేదా కుజ రాహువులు, అలాగే రవి రాహువులు, ఈ కలయిక ఏదైతే ఉందో ఇది కొంత అంటే కొంత సమాజంలో కావచ్చు, కొంత వ్యక్తిగతంగా కావచ్చు, కొంత వ్యతిరేక ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే కాస్త తెలియని అంటే ఎక్కువగా యాక్సిడెంట్స్ అవ్వడం కానీ, లేకపోతే గొడవలు అవ్వడం కానీ, అల్లర్లు జరగడం కానీ, ఏదో రకంగా ఇలా దేశంలో ఏదో ఒక మూల కావచ్చు, లేకపోతే వ్యక్తిగత జాతకాల్లో చూసుకున్నప్పుడు గోచార ప్రకారంగా కూడా కొంత వాళ్ళకి ఈ ఇంట్లో కావచ్చు, లేకపోతే ఏదైనా వాళ్ళు చేసే వ్యాపార సంస్థల్లో కావచ్చు, ఇలా కాస్త మానసిక అశాంతి అనేది ఏర్పడుతూ ఉంటుంది అనేది మనకి ఇక్కడ కనపడుతోంది. కాబట్టి ఇక్కడ ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతక ఫలితాలు, అలాగే గోచారంలో కూడా ఉన్న మిగతా గ్రహాల యొక్క స్థితి ఏమిటి, ఏదైనా పాప స్థితుల్లో కానీ ఉంటే అసలు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి ఏమిటి అనేది కూడా మనకి ఈ వీడియో ద్వారా ఏ రాశి వాళ్ళకి ఆ రాశి వాళ్ళకి చెప్పడం అనేది జరిగింది. కాబట్టి అవి చూసుకోవడం ద్వారా కొంత ఇప్పుడు ఏవైతే ప్రతికూల ఫలితాలు ఉన్నాయో అవి దాటుకుని అనుకూలమైన ఫలితాలు మీరు పొందడం అనేది ఇక్కడ జరగడం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ పరిహారాల్ని తప్పనిసరిగా పాటించుకోవడం ద్వారా మంచి అంటే ఏదైతే మనకు ప్రతికూల ఫలితాలు ఉన్నాయో ప్రతికూల ఫలితాలు తగ్గడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.